బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. బేతెస్థ సాయంకాలపు ప్రార్థన ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనలందరినీ దర్శిస్తున్నందుకై ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సాయంకాలపు వేళలో దేవుడు మనకి ఇచ్చిన లేఖన భాగం చదువుకుందాం. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవి యొగ్గి ఆలకించెను. దేవుని శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనందరితో దేవుడు చక్కని మాట మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు లోకస్తులైతే లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రియులారా, వ్యర్థమైన మాటలు, అసూయతో కూడిన మాటలు, గొడవలతో కూడిన మాటలు, అల్లరితో కూడినటువంటి మాటలు, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవి యొగ్గి ఆలకించెనని వ్రాయబడినది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనము మాట్లాడుతూ ఉన్నప్పుడు యెహోవా ఆలకిస్తున్నాడన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా ఈ మాట మన ప్రాణాత్మ దేహములకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలు ఒకరితో ఒకరు ఏం మాట్లాడుకుంటారు అని అంటే, దేవుని యందు భయభక్తులు గలవారు దైవ కార్యములను గూర్చి, ఆయన చేసినటువంటి అద్భుత కార్యములను గూర్చి, భక్తుల జీవితాల్లో దేవుడు చేసిన కార్యములను గూర్చి, ఎంత కార్యములను గూర్చి వారు మాట్లాడుకుంటూ ఉన్నారంట. ఫలానా వారి జీవితంలో దేవుడు ఇలాంటి అద్భుత కార్యం జరిగించాడు, ఫలానా వారిని ఇలాగున స్వస్థపరిచాడు, ఫలానా వారిని బ్రతికించాడు, ఫలానా వారిని పాపం నుండి విడిపించాడు, దేవుని కొరకు సాక్షులుగా నిలబెట్టుకున్నారు. ఇలాగ వారు మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు చెవి యొగ్గి ఆలకిస్తూ ఉన్నాడంట. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మనం మాట్లాడుతున్నప్పుడు దేవుడు మన మాటలు ఆలకిస్తున్నాడన్న మాట మనకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రియులారా, ఈ సాయంకాలపు వేళలో నిజముగా దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారు లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైనటువంటి కార్యాలు కాకుండా దైవ సంబంధమైన సంగతులు మాట్లాడుతూ ఉంటారు గనక దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అందుకే లూకా సువార్త మొదటి అధ్యాయం 50వ వచనం మనం చదువుకుంటే, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును అని వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి భయపడి మాట్లాడేవారు, దేవునికి భయపడి ప్రవర్తన కలిగిన వారు, దేవునికి భయపడి ప్రయాణాలు చేసేవారు, దేవునికి భయపడి లోకంలో జాగ్రత్తగా జీవించే బిడ్డలందరి మీద దేవుని యొక్క కనికరం ఉంటా ఉన్నదంట ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైనటువంటి ఏలియా ద్వారా దేవుడు తెలియజేసిన సంగతులన్నీ కూడా దేవుడు నెరవేర్చుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఒకానొక దినాన అహాబు రాజు దేవుని యొక్క ఉగ్రత ఆయన మీదికి రాబోతుందని తెలిసినప్పుడు భయపడి బహువినయముగా ప్రవర్తించుట దేవుడు చూశాడంట ప్రియులారా. నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమందు అతని కుటుంబీకుల మీదికి దానిని రప్పించదనని దేవుడు అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటే దేవుడు ఆలకించి ఆశీర్వదిస్తూ ఉన్నాడు, ఆలకించి స్వస్థపరుస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆలకించి ఆశీర్వదిస్తూ ఉన్నాడు, ఆలకించి ఆయన దీవెనలు వారి మీద కుమ్మరిస్తూ ఉన్నాడు, ఆలకించి వారిని హెచ్చిస్తూ ఉన్నాడు, ఆలకించి ఆయన మేలుల చేత బిడ్డల్ని తృప్తిపరుస్తున్నాడు. ఈ సాయంకాలపు వేళలో దేవుని సన్నిధిలో చేరి మీరు కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఒకరితో ఒకరు మీరు మాట్లాడుకుంటూ ఉంటే దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు ప్రియులారా. మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, మిమ్మల్ని స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా మీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మీరు ఆయనకు భయపడుతున్న కారణము చేత ఆయన కనికరము తరతరములు మీ మీద ఉండునట్లుగా, మీరు వర్ధిల్లున్నట్లుగా, దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు పొందునట్లుగా దేవుడు కృప చూపించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగున యెహోవా యందు భయభక్తులు గలవారై ఒకరితో ఒకరు మీరు మాట్లాడుకుంటూ ఉండగా దేవుడు చెవియొగ్గి మీ మాటలు ఆలకించునుగాక. దేవుడు అలాంటి కృపను సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆయన మేలుల చేత మనల్ని తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. యేసుక్రీస్తు నామములో మీ సన్నిధానంలో చేరిన మనందరినీ మీరు దర్శించినందుకై స్తుతిస్తూ ఉన్నాను. ఈ సాయంకాలపు దీవెనలు మా మీద కుమ్మరించినందుకై స్తుతిస్తూ ఉన్నాను. మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా ఉదయకాల దీవెనలు, మధ్యాహ్న దీవెనలు, సాయంకాలపు దీవెనలు తండ్రి మీ కృపలో మాకు కుమ్మరించినందుకై స్తుతిస్తూ, ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా ఉంచుతూ, నిజముగా యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండగా మీరు ఆలకిస్తారని సెలవిచ్చారు. మీ బిడ్డలు మాట్లాడుతున్నప్పుడు మీ ప్రభావాన్ని, వెలుగును, ప్రత్యక్షతను మీ బిడ్డలకు అనుగ్రహించి మీ మేలు చేత ప్రతి బిడ్డను తృప్తిపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ రాత్రి మంచి నిద్రను మనశ్శాంతిని మీ బిడ్డలకు దయచేయండి. అలనాడు యోబు ఇంటి చుట్టూ కంచె వేసినట్టు బిడ్డలకు కంచె వేయండి. వేకువన లేచి మీ నామాన్ని స్తుతించే కృపనివ్వండి. అరుణోదయమున లేచి మీ నామాన్ని కీర్తించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తూ సమస్త కీడు కష్టం కొట్టివేయమని ప్రార్థిస్తున్నాను. మీ బిడ్డలను ఆశీర్వదించమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలు దుఃఖంతో, అశాంతితో, అలజడితో, అనారోగ్యంతో, ఏ శోధనలతో ఉన్నా ఇప్పుడే ఈ క్షణమే మీ బిడ్డలను తాకి మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.